మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపల్ నుంచి రెండో వార్డు అయినటువంటి మా గ్రామాన్ని గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలని రామాయంపేట మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఎందుకంటే గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు మాకు అన్ని విధాల ఉపాధి దొరికిందని, ఇప్పుడు మున్సిపల్గా మారిన తర్వాత మాకు ఉపాధి హామీ పథకం లభించడం లేదని, మాకు ఎటువంటి పనులు దొరకడం లేదని, మా గ్రామంలోని ప్రజలకు రామాయంపేట మున్సిపల్లో ఉండడంతో చాలా ఇబ్బందిగా మారిందని, అదేవిధంగా గ్రామ పంచాయతీగా ఉంటే మాకు అన్ని విధాల ఉపాధి దొరుకుతుందని ఆలోచనతో గ్రామస్తులమందరము కలిసి ఒక ఆలోచనకు వచ్చి రామాయంపేట మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం సమర్పించడం జరిగిందన్నారు.
ఉంది కాబట్టి గ్రామ పంచాయతీ మాకు మాది మాకు సపరేట్ చేయాలని అది అధికారులను కోరుతున్నాము.
గ్రామ పంచాయతీ ముద్దు, మున్సిపల్ వద్దు.
వద్దు. మున్సిపల్ నుంచి తొలగించి.
మున్సిపాలిటీలో ఉండి మాకు ఏ లాభాలు కూడా జరుగుతలేవు. మాకు ఇంటి టెక్సులు చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. మాకు ఇంటి టెక్సులు కట్టేటందుకు మాకు ఇబ్బంది చాలా అవుతున్నాయి. ఏదానికైనా మేము అడవిలో ఉండి కూడా మమ్మలను ఏది లేకుండా అవుతున్నాం మేము. అది కరువు పనులు లేవు. కరువు పనులు ఉంటే మేము చెరువులకు కాలువలు సాఫ్ చేసుకుంటా అప్పుడప్పుడు సాఫ్ ఉంటుంది మాకు. ఇప్పుడు చిల్లర నీళ్ళు కూడా ఏమంతా వస్తలేవు. మొత్తం వానాకాలమే అయిపోయింది. కానీ మా కాలువలో ఎక్కడ అక్కడ మొత్తం అయింది, చెత్తలు అట్లనే ఉన్నాయి మొత్తం. మాకు జర ఇది మా గ్రామ పంచాయతీ మాకు అయితే మాకు చాలా న్యాయం ఉంటుందని మేము కోరుకుంటున్నాం.